Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను. Back to channel. ఈ రోజు మన కోసం సండే స్పెషల్, ఏ రోజైనా స్పెషల్ మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా. సో కింద నాకు ఒకటి జూమింగ్ చేస్తున్నాను చూస్తున్నారా, శ్రీకృష్ణ సారీస్లో అక్కడక్కడ అది ఫస్ట్. ఇదిగో సెకండ్ ఫ్లోర్, ఇక్కడ ఆల్రెడీ కింద షర్ట్లో వినోద్ ఉన్నాడు, అక్కడైతే ఉన్నది. అండ్ ఇది వచ్చేసరికి మనకి థర్డ్ ఫ్లోర్. ముచ్చటగా మూడు ఫ్లోర్లో కూడా ముద్దుగుమ్మల కోసం ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ అయితే మనం షేర్ చేస్తూనే ఉంటామండి ఆల్వేస్ కూడా. చాలా మంచి collections, that with budget friendly ప్రైజెస్తో. Complex అంతా క్లోజ్ అయినా మనకి ఇక్కడ సండే స్పెషల్ అయినా మనకి చెప్పాం కదా, ఇంకా మూడు వందల అరవై ఐదు రోజులు కలెక్షన్స్ ఉంటూనే ఉంటాయి. అండ్ ఇవి చూద్దాం అసలు ఏంటో కలెక్షన్లు. అక్కడ మళ్ళీ ఫుల్ చేస్తారు, ఫుల్ అవుతూనే ఉంటాయి, సేల్ అవుతూనే ఉంటాయి ఈ కలెక్షన్స్ అన్నీ మనకి.
ఇది బేలా ముక్కల చీరలు, ఇంపోర్టెడ్ బేలా.
ఓకే,
ఆరు నుంచి ఎనిమిది మీటర్ వస్తుంది, పక్కా కుర్చీలోకి వస్తుంది.
ఆహా, కుర్చీలు జాయింట్,
రెండు వందల ఇరవై ఐదు రూపాయలు హోల్సేల్ ప్రైస్.
కుర్చీలు జాయింటే రెండు ఇరవై ఐదా?
రెండు ఇరవై ప్లస్ ఆరు నుంచి ఎనిమిది మీటర్లు కూడా రావచ్చు.
అప్పో, ఓకే,
అది ఏ ఎంత ఓన్లీ ఏదైనా వీడియో కాలే.
ఆహా,
దీనికి సంబంధించి ఇంకా మ్యాక్వీలో కానీ అన్ని రకరకాలు వచ్చినాయి అన్ని.
ఓకే. సో ఇదంతా స్పెషల్ కలెక్షన్ అండి, అయితే మిస్ అవ్వద్దు. వీడియోలోకి అయితే వెళ్దాం. Wholesale price two twenty five, క్లియర్గా వినండి. ఈరోజు అసలు ఏంటి సండే మాట లేదు. ఫస్ట్ చీర చూడండి అసలు.
బ్లౌజ్ ఇది
ఓకే, సూపర్ ఉందండి.
హ్యాండ్స్ ఇలా వస్తుంది.
అబ్బో, అసలు బార్డర్ ఎంత ఉందో చేతులకు అంత ఇచ్చారు అక్కడ. చూడండి పూర్తిగా చీర చూడండి ఎంత బాగుందో.
పళ్ళు శారీ.
ఓకే,
ఇవన్నీ ఓపెన్ చేస్తే మళ్ళీ ఫోల్డింగ్ లాగా ఓపెన్ చేయట్లేదు నేను.
అసలు చూడండి ఎంత హెవీగా ఉందో, ఫ్రెష్.
ఫ్రెష్ ఐటమ్
ఓకే, అండ్ బ్లౌజ్
తర్వాత మరి చేద్దాం.
అసలు భలే ఉంది, చూద్దాం. ఓకే, ఇందాక మెరూన్, ఇదేమో రెడ్, అంటే డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. అదిగో చూసుకోండి కలెక్షన్ అవి కూడా మీకు చాలా డిఫరెంట్ అయితే వచ్చేస్తుంది. అంటే సేమ్ ప్యాటర్న్ మీకు set wise with different colour borders అన్నమాట. బార్డర్ బట్టి మనకు అవుట్లైన్ ఫ్లవర్ కలర్ కూడా మారుతుంది. సో ఎల్లోకి ఎల్లో, బ్లూకి బ్లూ అవుట్లైన్ అట్లా అయితే వస్తుంది. మస్టర్డ్ ఎల్లో, మ్యాంగో ఎల్లో, ఇది మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే మారుతుంది. అండ్ బార్డర్ కూడా Video call.
ఏదైనా వీడియో కాలేనమ్మా.
Okay, so ఏదైనా మంచిగా వీడియో కాల్.
ఇదే క్రీమ్ చార్ట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా బోర్డర్స్ మారుతుంటాయి.
ఓకే, సో చూడండి, అందుకనే మీరు స్టార్టింగ్ నుంచి చూసారనుకో వీడియో అనేది మంచిగా చక్కగా నచ్చిన ఫాస్ట్గా పింక్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఓపెన్ చేసాం కదా, సేమ్ కలర్ సో మీకు ఎలా కావాలంటే అలా హ్యాపీగా అయితే పింగ్ చేసేసుకోండి. మంచి designs, so festival special fresh saree collection అనమాట. ఇంకా మనకి వరుసగా పండగలు, న్యూ ఇయర్, క్రిస్మస్, పొంగల్ అన్నీ కూడా అయితే ఉన్నాయి. సో ఎవరు మిస్ అవ్వకండి. బడ్జెట్ ఫ్రెండ్లీ, అందరికీ పండగలే.
మీకు ఆ పండగలు మాకు రోజు పండగ.
మనకి ఇక్కడ ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్, కానీ బయట అందరూ మళ్ళీ సారీస్ బ్లౌజులు స్టిచ్ చేయించుకోవాలి కాబట్టి ఫాస్ట్గా.
దీనికి సంబంధించిన బండిల్స్ ఇలా వస్తుంటాయమ్మా, ఇలా వస్తుంటాయి.
ఓకే
ఇవే కాదు, చాలా డిజైన్స్ ఉన్నాయి. కేవలం ఒక వెయ్యి చీర మాత్రమే వచ్చింది నా దగ్గర.
ఓకే
వెయ్యి చీర దీని విలువ చెప్తాను, దీని రేటు కూడా చెప్తాను.
సో చూడండి అట్లా బండిల్స్ బండిల్స్ ఉన్నాయి. అందుకే మీకు చెప్పారు వీడియో కాల్ చేయమని. డిఫరెంట్ డిజైన్స్. ఇది మళ్ళీ షిబోరి వచ్చిందండి, డై అండ్ టైలోని మనకి షిబోరి స్టైల్ వస్తుంది. టై అండ్ డై మోడల్ బాగున్నాయి. కలర్లు కూడా చూడండి, అదిగో బార్డర్స్ కలర్స్ చూడండి. ఆనియన్ కలర్ ఒకటి చూసాము.
మొత్తం డిఫరెంట్ చార్ట్ అంతా.
ఓకే, అంటే మీకు సెట్ వచ్చినా కూడా ఆరు ఆరు రంగులు డిఫరెంట్గా వచ్చాయి ఉన్నాయి.
ఎన్ని కావాలి ఇందులో ఒకటి తీసుకోవచ్చు, ఇందులో ఒకటి తీసుకోవచ్చు, ఇందులో ఒకటి తీసుకోవచ్చు.
ఆహా, Okay, minimum five.
మినిమం ఫైవ్ షార్ట్స్ కొనాలి.
అసలు చూడండి డిజైన్స్ ఎంత బాగున్నాయి మనకి. ఆ సిబోరి కానీ బార్డర్ డిజైన్ కానీ చాలా బాగా అయితే హైలైట్ చేశారు. ఓకే, ఇది ఒక సెట్టా? ఒక చీర ఓపెన్ చేస్తున్నా చూడండి.
బ్లౌజ్
ఆహా, ఆల్ ఓవర్ అంతా. ఓకే, సో మనకి ఏంటంటే ఎల్బో స్లీవ్స్ అండి, త్రీ ఫోర్త్ వరకు వస్తుంది హ్యాండ్. ఎందుకంటే బార్డర్ ఎంత ఉందో అంత ఇస్తున్నారు హ్యాండ్కి కూడా. ఇగో మళ్ళీ ఇంకొకటి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కలెక్షన్. మళ్ళీ వన్ మోర్, ఇది థర్డ్ వెరైటీ. ఆహా, బాందిని బాటిక్ డిజైన్ వచ్చింది. ఇది ఫుల్ విత్ బార్డర్ చూడండి, డిఫరెంట్ స్టైల్లో ఉంది. ఎండ్ ఆఫ్ the వచ్చి ప్లెయిన్. సో దాని మీద మళ్ళీ మీకు బార్డర్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. ఓకే, సో కలర్ చార్ట్ కూడా మంచి కలర్ చార్ట్ ఉందండి, సూపర్ ఉంది మనకి మంచిగా.
క్వాలిటీ చూడము. మస్కట్ జూట్ అంటారు దీన్ని, మస్కట్ జూటు.
జూట్, మస్కట్ జ్యూట్. అగో సో చూడండి మంచిగా.
ఏడు వేల రూపాయలు దీని ఖరీదు.
ఓకే, మనకి రాము గారు చెప్తారు రేట్, వినండి. ఇప్పుడు మనకి ఏంటంటే ఇంకా ట్రెండింగ్ కలెక్షన్స్ అండి అన్నీ కూడా, ఇంకా వైరల్ సారీ కలెక్షన్స్ తీసుకొచ్చేస్తున్నారు, ఫెస్టివల్స్ స్పెషల్ వీడియోస్.
చాలామంది అంటున్నారు, సార్ మీ ఛానల్ చూసి మీ మాటలు చూసి కూడా కొంతమంది తక్కువ రకం చీర కూడా మూడు వేలు నాలుగు వేలు అని చెప్తున్నారు. మీ షాప్కి వెళ్తే అది మాకు అంత అనిపించట్లేదు, మీరు చెప్పింది క్లారిటీ చెప్తున్నారు, మీ మీ దగ్గర మేము నమ్ముతున్నాం, చాలామంది కాల్ చేస్తున్నారు.
ఓకే,
కానీ వాళ్ళ షాపుకి వెళ్ళి మన షాపుకి పర్చేజ్ చేస్తున్నారు వాళ్ళు.
క్వాలిటీ సారీస్ అన్నీ చెక్ చేసుకొని ఏది ఉంటే చెప్పేశారు అనుకోండి జెన్యున్గా, సో కస్టమర్కి కూడా హ్యాపీగా ఉంటారు అనమాట. సో ఇక్కడే మీకు ఫోర్స్ చేయట్లేదు కదా, కొనియండి కొనియండి, నచ్చితే కొనండి అని చెప్తున్నారు. దట్టు క్లియర్గా ఏంటి అనేది కూడా మెన్షన్ చేస్తున్నారు. ఇది
చెప్పా కదా ఏడు వేల రూపాయలు విలువ ఇది. మనకేంటంటే చెప్పా డైరెక్ట్ కంపెనీ పర్చేజ్ మనదంతా, లోకల్ పర్చేజ్ అలా ఏముంటుంది మనకి.
ఓకే.
దానికి సంబంధించిన కలర్స్ కూడా ఇంకా కలర్స్ ఉన్నాయి.
ఓకే, మెరూన్ వచ్చిందా?
మనం కొన్ని వేసినట్టున్నాం. Grey, maroon, red, pink, onion colour, green వచ్చాయి వచ్చాయి.
ఇది gold colour అన్నీ వచ్చినాయి, డబల్ వచ్చినాయి. మీకు ఒకటే కలర్ నాలుగు కావాలి, ఇదే కలర్ నాలుగు కావాలి ఇస్తా.
ఓకే, నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఉందా? అదిగో మళ్ళీ చూడండి ఇవాళ అయితే. ఓకే, మనకి ఎంబారీ డిజైన్ ఇప్పుడు తెగ హల్చల్ చేస్తుందండి. అసలు మార్కెట్లో ఎక్కడ వెళ్ళినా కూడా గజరాజ్ డిజైన్ అంటే ట్రెండింగ్ అయింది. దట్టు ఏంటంటే ఎవర్ గ్రీన్ డిజైన్. మనకి షిబోరి స్టైల్ అనేది ఎన్ని సంవత్సరాలైనా కూడా హైలైట్. దానికి ట్రెండింగ్ గజరాజ్ డిజైన్ భలే ఉంది కలెక్షన్ అయితే, సూపర్ అండి నిజంగా. అండ్ కలర్స్ కూడా ఏంటంటే మంచి అఫీషియల్ కలర్ చార్ట్లు అయితే వస్తున్నాయి. అట్లాగే బ్రైట్ కలర్లో కూడా ఉన్నాయి, లైట్ అండ్ డార్క్. సో డిఫరెంట్గా చాలా బాగున్నాయి డిజైన్ వైజ్ అయితే. Trending and viral collection video అనమాట ఈరోజు మన sri krishna sarees నుంచి అయితే. సూపర్ అయితే ఉందండి మొత్తం కూడా. అది ఇదే అనుకుంటా గజరాజు peacock design, three steps border. అసలు చూస్తున్నారు ఇగో చూడండి బార్డర్ మంచిగా నెమళ్ళు, ఏనుగులు, మళ్ళీ నెమలి డిజైన్. పైన అంతా కూడా ఇట్లాగా మనకి షిబోరి మొత్తం బాటిక్స్ భలే ఉంది బాందినీలో. నెక్స్ట్ వచ్చినట్టుంది ఆ డిజైన్ మనం తీయలేదు.
అలా
ఇది ఫ్లోరల్ కాన్సెప్ట్ వచ్చింది మిడిల్లో. అంటే మనకి షిబోరి స్టైల్ వచ్చి ఫ్లోరల్ కాన్సెప్ట్ అనమాట మిడిల్లోని. అండ్ బార్డర్ కూడా ఇలా వస్తుంది డిఫరెంట్గా. కలర్స్ అయితే చూసుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అట్లా అయితే ఇస్తున్నారు. అంటే రేట్ అయితే చెప్తాను, నాకు లాస్ట్లో తెలుస్తుంది కానీ మీకు వీడియో ఫస్టే పెట్టేస్తాను. సో మీకేం టెన్షన్ ఉండదండి, రేట్ తెలిసినంత వరకు నాకే అనమాట టెన్షన్ అంతా. చూడండి భలే ఉన్నాయి అసలు కలర్స్, డిజైన్ అయితే నిజంగా సూపర్ కదా. అగో సో జూమింగ్ చేశాను, ఓవరాల్ సారీ ఎట్లా వస్తుంది అండ్ బోర్డర్ అయితే ఇలా ఉంది. ఓకే, సో దేనికి అదే హైలైట్ అండి, ఒకదానిని మించి ఒకటి ఉందన్నమాట, అంతకు మించి అన్నట్టుగా. అసలు కలర్లు బా ఏమున్నాయండి రంగులైతే. బ్లౌజ్ బ్లౌజ్ అసలు ప్రతిదీ ఎంత అంచులు వస్తున్నాయి.
శారీ ఇదే.
అదే సారీ అసలు అమ్మో సూపర్ ఉన్నాయి.
దీనికి సంబంధించిన ఇంకా బేలు చాలా ఉన్నాయమ్మా. కాకపోతే వాళ్ళ ఆన్లైన్ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి నిన్న నుంచి మొత్తం ఫుల్ బిజీ అయిపోయాము.
ఓకే,
హౌస్ కూడా అలా ఎక్కడే ఉన్నాం.
ఆహా, ఓకే.
వాతావరణం కూడా చలికి కూడా మనకి హెల్త్ ఆ రకంగా ఉంటుంది. ఇవి ఇంపోర్టెడ్ సంబంధించిన అన్ని అన్ని క్వాలిటీ చాలా హెవీ వస్తుంది బాగా. నో డ్యామేజ్, నో మిస్ప్రింట్, పక్కా చీర జాకెట్ వస్తుంది. బయట షాపుల్లో ఏడు వేలు అమ్మే ఐటమ్ ప్లస్ జిఎస్టీ వేస్తారు. మనం ఇచ్చేది హోల్సేల్ ప్రైస్ కేవలం ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే.
Okay, seven Twenty five.
ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు అక్షరాలు తీసుకుని హ్యాపీగా పదిహేను వందలు అమ్ముకోవచ్చు. లేదు నాకు అంత వద్దులేదు, నాకు వెయ్యి రూపాయలు చాలండి, మూడు వందలు మిగులుతుంది కదా అంటే నాకు మీ ఇష్టం. ఎందుకంటే ఇలా ఐటమ్ మీకు కావాలన్నా కూడా దొరకను కూడా దొరకదు. ఇలాంటి ఏదైనా మనం కంపెనీ పర్చేజ్ చేస్తాం, అలా రావాలన్నా కూడా మీకు అదృష్టం ఉండాలి.
అసలు ఫస్ట్ టైం
చూడండి ఐటమ్ ఎంత క్లాస్గా ఉన్నాయి.
అసలు చాలా బాగుందండి, దేనికదే హైలైట్ ఉంది. అసలు ఈ ట్రెండింగ్ బాందిని కానీ ఈ షిబోరి స్టైల్ అనేది మనకి ఎవర్ గ్రీన్ కలెక్షన్, అందులో సరికొత్త బార్డర్స్ తోని చాలా బాగుంది. That విత్
అసలు ఈ ఈ ఐటమ్కి డిజైన్కి ఇలాంటి బార్డర్ ఇంత రావాలన్నా కూడా
ఫ్యాబ్రిక్. అదే అన్న ఫస్ట్ టైం ఇంత హెవీగా ఇంపోర్టెడ్ మొత్తం కూడా మనకి మంచి ఇంపోర్టెడ్ సారీ కలెక్షన్ అండి.
జూట్ జూట్ కూడా ఇంకోటి జూట్ కూడా చాలా లైట్ వెయిట్ అమ్మా.
జ్యూట్
ఒకసారి వెయిట్ కూడా చూడమ్మా, మీకు అర్థం
బాగుంది, వెయిట్ అసలు లేదు, ఇదిగో ఫుల్ లైట్ వెయిట్ అదిగో.
పట్టుకుంటే జారిపోతుంది చీర.
సో చాలా లైట్ వెయిట్ అయితే ఉందండి. ఆల్రెడీ వెనకాతలు ఉన్నారు, వాళ్ళు అడుగుతున్నారు సారీస్. భలే ఉన్నది కలెక్షన్ అయితే, మిస్ అవ్వద్దు. కేవలం వెయ్యి చీరలు మాత్రమే ఉన్నాయి.
దీనికి సంబంధించిన కలర్స్ కూడా చూపిస్తారా నీకు? ఇగో ఇవన్నీ బండిల్స్ అమ్మా.
ఓకే, సో ఇవన్నీ బండిల్స్ అండి, ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి.
ఇవన్నీ దీనికి బేల్స్ కూడా ఉన్నాయమ్మా.
హ్యాపీగా వచ్చేసండి, ప్రాబ్లం ఏమి లేదు. ఓకే, ఆహా, ఓకే.
ఇవి ఒకటి, అదొకటి, ఇది ఒకటి.
ఇప్పుడు మనం చూసిన సారీ బెయిల్స్ అన్ని ఇవన్నీ అయితే మీకు సో ఎన్ని కావాలంటే రెడీగా ఉంది కాబట్టి స్టాక్ కొంచెం ఫాస్ట్గా వచ్చి అయితే పింగ్ చేసుకోండి.
అవునవును, లోపల ఒకటి ఉందమ్మా బేలు.
సో హోల్సేల్ ప్రైస్ అయితే చెప్పేసాం కదా మీకు, కూడా ఉంది అక్కడ బెయిల్ అయితే మీకు చూసుకోవచ్చు. అదిగో, సో ఇంకొక బెయిల్ కూడా రెడీగా ఉందన్నమాట. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని హ్యాపీగా తీసుకోండి. ఇలా డైరెక్ట్ విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. ఆల్రెడీ ఇక్కడ పికౌట్ చేస్తున్నారు, ఉన్నారు కాబట్టి ప్రెసెంట్.
మినిమము ఫైవ్ శారీస్ తీసుకోవాలమ్మా. కేవలము ఫైవ్ శారీస్ కొన్న వాళ్ళు ఒక్కొక్క చీర ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు.
ఓకే,
విన్నర్ గజరాజ్ అని దాని పేరే అది.
గజరాజ్ సారీస్
అది తెలిసిందో లేదో అనుకున్నా కానీ టైటిల్ కూడా అదే.
ట్రెండింగ్.
ఓకేనా?
ఓకేనండి, okay
Gajraj jute big border fresh item, ఏడు వేల రూపాయలు చీర కేవలం ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు. ఏంటంటే టౌన్ అంటారు, మీకు ఆశ్చర్యం వేస్తుంది. చీటింగ్ మాటలు కూడా, చీటింగ్ మాటలేం కాదు, ఓన్లీ ఒరిజినల్ మాటలు చెప్పేది. కంపెనీ పర్చేజ్ అది.
ఓకే,
మధ్యలో దళారు ఉండరు. దళారు మారే కొందికి ఐటమ్ రేట్లు ఇంత ఐటమ్కి చీరకు ఒక్కో మనిషికి వంద వందలు పెరుగుతూ ఉంటుంది.
రేట్ మారిపోతుంది.
పది మంది ఉంటారు, ఎంత పెరుగుతుంది లెక్కేసుకోండి, వెయ్యి రూపాయలు. దాని మెయింటెనెన్స్ కానీ, ఎంప్లాయీస్ డబ్బులు కానీ, ఎక్కువ షాప్ రెంట్లు కానీ మొత్తం తీసుకున్నట్టు ఇంకొక రెండు వేలు కలుపుకోవాలి. అప్పుడు నా లాభం చూసుకోవాలిగా.
ఓకే,
అవన్నీ లేకుండానే మీకు కేవలం హోల్సేల్ మినిమం ఫైవ్ శారీస్ కొన్న ఒక్కొక్క ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు గజరాజ్ జూట్.
ఓకేనండి. సో గుజరాత్ జూట్ సారీస్ అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా అయితే.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.